Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే సండే రోజు ఈవినింగ్ స్నాక్స్ కింద Sweet corn pakodi అయితే వేసానండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. దానికన్నా ముందు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో ఎలా అనిపించింది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఫస్ట్ స్వీట్ కార్న్ని ఇట్లాగ అన్నీ ఒలుచుకొని ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వీటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని అటు మెత్తటి పేస్ట్ లాగా కాకుండా అలాగని ఎక్కువగా పప్పులు ఉండేటట్టు కాకుండా మధ్యలో అంటే బరక బరకగా ఉండేటట్టు అయితే మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. కాబట్టి మిక్సీలో వేసుకునేటప్పుడు కొంచెం డెలికేట్గా ఉంటాయి, ఫాస్ట్గా పేస్ట్ లాగా అయిపోతాయి, వాటర్ కంటెంట్ ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి చూసుకొని కొంచెం జాగ్రత్తగా అయితే మిక్సీలో వేసేసుకోవాలి. నేనైతే వీటిలో కొన్ని అయితే మిక్సీకి వేసుకొని బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. చేసుకొని ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అయితే ఉండాలి. ఎందుకంటే స్వీట్ కార్న్లో బాగా గింజలు ఎక్కువగా ఉండి తడి ఎక్కువగా ఉండి ఫాస్ట్గా పేస్ట్ అయిపోతుంది. నేనైతే నాకు రెండు వాయిలు అయినాయి నేను తీసుకున్న ఈ గిన్నెలో. కాబట్టి నేనైతే వేసుకోగానే ఇట్లా గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వీటిలో కొన్ని పప్పు అయితే అంతే ఉంచుకున్నాను, గ్రైండ్ అంటే మిక్సీకి వేయకుండా. ఎందుకంటే మనం పకోడీ వేసుకునేటప్పుడు కొంచెము అక్కడక్కడ ఇవి తగలాలని చెప్పి నేనైతే మొత్తం మిక్సీలోకి వేసుకోకుండా కొన్ని అయితే ఉంచుకొని కొన్ని అయితే మిక్సీకి వేసేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు అవి కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ కప్పు శనగపిండి యాడ్ చేశాను. నెక్స్ట్ బియ్యపు పిండి యాడ్ చేయకుండా నేను బియ్యపు రవ్వ అయితే యాడ్ చేశాను. మిక్సీ జార్లో మనము బియ్యాన్ని రవ్వ రవ్వగా చేసుకొని అదైతే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక వన్ కప్ ఏమో ఆనియన్స్, నెక్స్ట్ అలాగే ఒక పది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు. నెక్స్ట్ మనం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాము. దేనికంటే స్పైస్ ఎక్కువగా ఉండాలని చెప్పి, స్వీట్ కార్న్ తీపిగా ఉంటుంది కదా, కాబట్టి స్పైసీగా ఉండాలని అవి యాడ్ చేసుకుంటున్నాను. కారం, పచ్చిమిర్చి. నెక్స్ట్ కొంచెము వాము పొడి, నేనైతే ఏంచి పొడి చేసుకుని ఉంచుకుంటాను ఆ వాము పొడి. ఇప్పుడు పకోడీలోకైనా బజ్జీలోకైనా మెయిన్ ఇంగ్రీడియంట్ వాము పొడి కదా అది. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూను. ఇంకా మీరు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అప్పుడు రిక్వైర్మెంట్ లేవు సడన్గా, అందుకని చెప్పి తెచ్చిపెట్టుకుంటేనేమో అన్నీ ఎండిపోతున్నాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఎండ అలా ఉందన్నమాట బయట. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాను.
ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయేటట్టు చూసుకోండి. ఎందుకంటే స్పైస్ తక్కువగా ఉందనుకోండి, మీరు తీసుకున్న మీరు చేసేది పకోడీ తీయగా ఉంటుంది, స్వీట్ పకోడీ తిన్నట్టు అనిపించిద్ది. కాబట్టి Sweet corn తీపిగా ఉంటుంది కదా లైట్గా, కాబట్టి మీరు ఇంత Sweet corn వేస్తే ఖచ్చితంగా తీపి ఎక్కువ వస్తుంది. కాబట్టి పచ్చిమిర్చి స్పైస్ ఉన్నవి ఒక పది పదిహేను వేసుకొని నెక్స్ట్ కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని నేనైతే లిడ్ పెట్టేసుకొని కాసేపు ఉంచాను. ఇంతలోకి ఒక బాండి అయితే తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని వేడైతే చేసుకొని ఉంచుకున్నాను. ఆయిల్ వేడైంది అనుకోండి, మన పకోడీ చాలా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. ఎంత క్రంచీగా వచ్చినాయి అంటే, నేను బియ్య పిండిని పిండిలాగా వేయకుండా బియ్యాన్ని క్రష్ చేసి అలా వేసాను కదా, దానివల్ల వచ్చినాయో లేకపోతే చేయటం పర్ఫెక్ట్గా వచ్చిందో తెలియదు, కానీ చాలా క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా అయితే వచ్చినాయి. టొమాటో కెచప్లో నంచుకొని తింటంటే అద్దరిపోయింది టేస్టు. నేనైతే ఫస్టు బ్రేక్ అయిపోతాయేమో అని చెప్పి కొంచెం లావు లావుగా అయితే వేశాను. కొంచెం అట్లా వేయటం వల్ల లోపల కొంచెం పిండి పిండిగా ఉండి బయట ఏమో క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయి. అందుకని చెప్పి నెక్స్ట్ నుంచి కొంచెం చిన్న చిన్నవి పకోడీలాగా అయితే వేశాను. చాలా బాగా వచ్చినాయి. వన్ బై వన్ ఇది పకోడీ ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్ మాత్రం హైలో ఉండాలి, అప్పుడైతేనే పకోడీ బ్రేక్ అయిపోకుండా క్రిస్పీగా బాగుంటుంది టేస్టు. చూసారు కదా, చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి పైన. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. సండే వచ్చిందంటే మేము ఆయిల్ ఐటమ్స్ ఎక్కువగా తింటాము, లేకపోతేనేమో నాన్ వెజ్ ఎక్కువగా తింటాము. ఈసారి నాన్ వెజ్ తెచ్చుకోలేదు, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పకోడీ చేసుకొని తిందామని చెప్పి Sweet corn పకోడీ అయితే చేసుకున్నాము. టేస్ట్ అయితే మీరు నమ్మరు కానీ ట్రస్ట్ మీ, చాలా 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 క్రిస్పీగా భలే వచ్చినాయి. తింటంటే టమాటో కెచప్లు ముంచుకొని ఇంకా వెళ్తూ ఉన్నాయి. Tomato ketchup అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు నేను వీటిల్లో నంచుకోవడానికి చేసిన Tomato ketchup అయితే నేను హోమ్ మేడ్గా ఇంట్లోనే తయారు చేశాను. బయట ఎట్లా అయితే పర్ఫెక్ట్గా వస్తుందో అట్లాగే వచ్చింది. దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. పిల్లలకి హెల్దీగా టమాటో బీట్రూట్ యూస్ చేసే మనం ఇంట్లో హెల్దీగా Tomato ketchup అయితే ప్రిపేర్ చేయొచ్చు. కాబట్టి ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, టైం ఉంటే డిస్క్రిప్షన్లో Tomato ketchup వీడియో అయితే ఓపెన్ చేసి చూడండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే సమ్మర్ వస్తుంది, ఆయిల్ ఐటమ్స్ ఏది ఫ్రై చేసినా కానీ పిల్లలకి మెయిన్ కావాల్సింది Tomato ketchup. మనం జస్ట్ ఒక వన్ అవర్ Tomato ketchup చేసి ఇచ్చామనుకోండి, టూ మంత్స్ త్రీ మంత్స్ ఈజీగా పిల్లలకి మనం బయట కొనే పని లేకుండా ఈజీగా అయితే పెట్టేసేయచ్చు.
చాలా టేస్ట్ బాగుంది. మీరు వీడియో చివరిలో చూస్తే మీకు అర్థమైపోతుంది ఒకసారి నేను Tomato ketchup ఎలా చేశాను అని చెప్పి. ఇట్లాగా ఒక టూ త్రీ వాయిల్ అయితే వేశాను. మా పిల్లలైతే అసలు వీడియో తీసిన దాకా కూడా ఉంచలేదు, అవగొట్టేస్తూ ఉన్నారు, మళ్ళీ వేస్తూ ఉన్నాను వీడియో కోసం. నేనైతే ఫ్రై చేయడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. చూసారు కదా Tomato ketchup నేను చేసి కూడా అటు ఇటుగా వన్ మంత్ అవుతుంది. బూజు రావటం అట్లాంటివి ఏమీ లేవు అసలు. చాలా పర్ఫెక్ట్గా కెమికల్స్ ఏమీ యూజ్ చేయకుండా టొమాటో కెచప్ని చేసే పద్ధతిలో చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మెయిన్ ఎందుకంటే చెప్తుంది ఈ మాట, మా పిల్లలకైతే Tomato ketchup అంటే ఎంత ఇష్టమో. బయట చేసింది అయితే పద్దాకలు తింటా ఉండేవాళ్ళు. ఇది చేసినప్పటి నుంచి వాళ్ళు హెల్తీగా అయితే ఈ టమాటో కెచప్ని తింటా ఉన్నారు. ఇప్పుడు ఈ Tomato ketchup ఎంత తిన్నా కానీ మనకి టెన్షనే ఉండదు. ఇందులో టమాటో, బీట్రూట్, క్యారెట్ అయితే వేస్ట్ చేశాను కాబట్టి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒకసారి చెక్ చేసేయండి. మీరు చూస్తున్నట్టయితే ప్లేట్లో ఎంత క్రంచీగా వచ్చినాయో అర్థమైపోయి ఉంటాయి. చాలా బాగున్నాయి టేస్ట్, నాకు బాగా నచ్చినాయి. నా వీడియో మీకు నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పది రూపాయలకి ఒక Sweet corn ఇస్తున్నారు కదా, తెచ్చుకొని ఏం చేయాలో అర్థం కాదు. ఇట్లా చేసేయండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయి, క్రంచీగా పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేసేయండి.